మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, hello, welcome to Suman TV. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రోజు రోజుకి ఇసుక మరియు మట్టి తవ్వకాల ఆగడాలు మాత్రం ఆగట్లేదు. ఇటు వరంగల్ జిల్లా సిపి అంబర్ కిషోర్ అయినా కానీ, ఇటు మొబ్బా జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ రామ్నాథ్ కేకన్ కానీ ఈ మొరం, ఈ మట్టి తవ్వకాలు మరియు ఈ ఇసుక దందాలు ఆపాలని చెప్పేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పినా కానీ ఇక్కడ మాత్రం ఇలాంటివి ఏవి నడవట్లేదు. ఇది మన ప్రస్తుతం అయితే మనం వరంగల్ జిల్లాలోని నెక్కొండ మండలంలోని అలంకానిపేట గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒక పెద్ద చెరువు, అలంకానిపేట పెద్ద చెరువు. ఆ శివారులో ఎక్కడైతే పశు పక్షాదులు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సేద తీరుతూ ఇక్కడ నీటిని తాగడానికి వచ్చే దారిని, ఈ గుట్టల నుంచి వచ్చే దారిని, అంటే అడవిలో మమేకమైనటువంటి ఈ గుట్టని, అంటే ఈ పచ్చదనంతో ఉన్నటువంటి ఈ గుట్టని అక్రమార్కులు యథేచ్ఛగా తవ్వుకుంటూ ఈ గుట్టలో ఉన్నటువంటి రాళ్ళని పక్కకు తొలిచి ఇక్కడ ఉన్నటువంటి మట్టిని వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళు పైసల్ని సంపాదించాలని ఒక అక్రమార్జన, అక్రమ ఆలోచనతోనే ఇక్కడికి వచ్చేసి ఈ గుట్టను తవ్వడం జరిగింది. మీరు ఇటు చూసుకోవచ్చు ఈ గుట్ట ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఈ గుట్ట లోపలికి వచ్చి చూద్దాము. ఈ రాళ్ళని పక్కకు నెట్టేసి చిన్న చిన్న రాళ్ళు దగ్గరకు ఉన్నా కానీ ఇందులో ఉన్నటువంటి మట్టిని జేసీబీ సహాయంతో జేసీబీలు తీసుకొచ్చి ఒక 20 ట్రాక్టర్లు నడిపించుకుంటూ ఇక్కడ అక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుతం దీని గురించి ఒక విశ్లేషణ చెప్దాము, ఈ చెరువు గురించి మరియు ఇది ఎక్కడ తవ్వుతున్నారు అనే వాటి గురించి మాట్లాడదాం. అలంకానిపేటలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువు ప్రాముఖ్యత చాలా గొప్పది. ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల కుటుంబాలకి, కొన్ని వేల ఎకరాలకి సాగును అందిస్తూ ఇక్కడ వారి యొక్క అవసరాలను తీరుస్తుంది. ఇలాంటి చెరువు గురించి తెలుసుకుందాము. పెద్ద మనిషి,
చెరువు అయితే అందరికీ అవకాశం ఉన్నది. చెరువు గుడ్డు గొర్రెకు అవసరం ఉన్న చెరువు ఇది.
అంటే ఇప్పుడు ఈ చెరువు, ఇప్పుడు మనం ఏదైతే ఈ ప్లేస్లో ఉన్నామో ఈ ప్లేస్లో అంటే ఇక్కడికే బర్రెలు కానీ ఆవులు, మేకలు అంటే సేద తీరడం కానీ వాటర్ ఇక్కడ తాగడం కానీ ఇదే రూట్లో వస్తూ ఉంటారు.
బర్రెలు అయితే ఇట్లా పడిపోతాయి. చెరువు ఇళ్ళ కానీ తాగుతాయి, వెళ్ళిపోతాయి, బర్రెలు వస్తాయి పోతాయి.
ఈ చెరువు అంటే ఎంత విశాలమైనది, అంటే ఎన్ని ఎకరాలు ఉండొచ్చు?
అంటే మినిమం నాకైతే అందాజ అట్లా తెలియదు, 300 ఎకరాలు అనుకుంటున్నా.
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చెరువు కూడా చూసుకోవచ్చు. 300 ఎకరాలు కంటే ఎక్కువ ఉంటుంది. ఒక 5 నుంచి 1000 మధ్యలో ఉంటుంది. చాలా పెద్ద చెరువు. అంటే దీని అలంకానిపేటలో ఒక పెద్ద చెరువు అంటారు. ప్లస్ ఇది బతుకమ్మ ఘాటు, బతుకమ్మలో వేయడానికి ఇక్కడికే లేడీస్ వస్తుంటారు. ఈ చెరువుకి ఒక పక్కనైనటువంటి బోర్డు అంటారు, దీన్ని ముత్యాలమ్మ బోర్డు అంటారు. ఈ ముత్యాలమ్మ బోర్డు ఒక అడ్డుగా ఉంటుంది. ఇది ఏంటంటే వరద ఎక్కువైనప్పుడు ఈ బోర్డుని తాకడం జరుగుతుంది. ఈ బోర్డు తాకి వరదని ఆపడం జరుగుతుంది. అంటే నీరు ఎక్కువైనప్పుడు అటు వెళ్ళకుండా ఈ ప్రాంతంలోనే అంటే ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి జేసీబీ అంటే అక్రమంగా మట్టి తవ్వకాలు. ఈ గుట్టలలో ఈ రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్ళని పక్కకు నెట్టేసి ఇక్కడ ఉన్న మట్టిని అమ్ముకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎండాకాలం అంటే ఎక్కువగా ట్రాక్టర్లు వాళ్ళు కావచ్చు, జేసీబీల వాళ్ళకు వర్క్స్ కొరకని చెప్పేసి పిలిపించుకొని ఇక్కడ మట్టి తవ్వకాలు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పుడు ఇసుక మాఫియాల మీద సిపి గారు కానీ ఇటు మహబూబాద్ జిల్లా ఎస్పీ గారు కానీ ఇసుక అక్రమాలు కావచ్చు, ఈ మట్టి తవ్వకాలు కావచ్చు, ఇలాంటివి ఎవరు చేయకూడదు, ఇవన్నీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్తున్నా కానీ ఇక్కడ మాత్రం ఇలాంటి ఆగడాలు మాత్రం ఆగట్లేదు. అంటే యథేచ్ఛగా సాగుతున్నాయి. అంటే ఎవరు ఏమి చేసుకోరు, ఏం పట్టించుకోరు, ఏమన్నా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ అధికారుల పర్మిషన్ లేకుండా కానీ ఏమన్నా చేసుకోవచ్చు, అధికారులు చూస్తే ఎంతో కొంత ముట్ట చెప్పేసి వెళ్ళిపోదాము అనే ఆలోచనే తప్ప ఇక్కడ ఇప్పుడు ఈ చెరువు ప్రాంతంలో ఇక్కడ ఉన్న గుట్టను తవ్వడం వల్ల ఇక్కడ వాటర్ అంటే ఆగకుండా, అంటే ఇక్కడ ఉండే అంటే పశుపక్షాదులు ఇక్కడనే సేద తీరుతూ ఇక్కడ ఉన్న వాటర్ తాగుతూ ఇక్కడికి వస్తూ ఉంటాయి. కానీ అలాంటి దారిని వీరు ఇప్పుడు కబ్జా చేసేసి ఇక్కడ మట్టిని తవ్వకాలనేది జరుపుతున్నారు. ఇక్కడ జేసీబీ కూడా వచ్చు, ఆ జేసీబీ మొబ్బా నుంచి తెప్పించుకొని మరి ఇక్కడ మట్టి తవ్వకాలు కిరాయికి తెప్పించుకొని మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. అయితే ఇప్పుడు ఇది మధ్యాహ్నం టైము. ఈ టైంలో మనం ఇక్కడికి వచ్చేసరికి నువ్వు ట్రాక్టర్లు కూడా వెళ్ళడం జరిగింది. మరియు జేసీబీ డ్రైవర్ కూడా ఇక్కడ అంటే మనం వచ్చేసరికి ఇక్కడ జేసీబీ డ్రైవరు ఈ జేసీబీని ఇక్కడ ఆపేసి తను వెళ్ళిపోవడం జరిగింది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బోర్డు కూడా చాలా చూడండి చాలా హైట్గా ఉంటుంది. ఇలాంటి రెండు అంటే ఇటు ఈ హైట్తో ఉన్నటువంటి గుట్ట అన్నమాట. ఇటు గుట్టనే ఇటు గుట్ట ఉంటుంది. ఈ రెండు గుట్టల మధ్యలో ఉన్నటువంటి ఒక దారిని అంటే జంతువులు ఈ వాటర్ తాగడానికి ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఆ దారిని వీళ్ళు ఆక్రమించేసి ఇక్కడ మట్టి తవ్వకాలు జరుగుతుంది. అయితే ఇటు సైడ్ మీరు చూసుకున్నట్లయితే ఇది కట్ట, అంటే ఈ అలంకానిపేటకు ఉన్నటువంటి పెద్ద ఆనకట్ట అన్నమాట. అంటే వాటర్ అనేది ఈ కట్టకి తాకుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి బతుకమ్మలు వేయడానికి ఆడపడుచులు ఇక్కడ వచ్చి బతుకమ్మలు వేస్తూ ఉంటారు. ఇది బతుకమ్మ ఘాట్ అంటారు. అదే ఇటు నుంచి అనేది జంతువులు మాత్రం ఆ కట్ట అంటే ఆ కట్టని ఎక్కి ఇటు దిగలేవు. ఈ సైడ్ నుంచి మాత్రం మనం ఏదైతే జేసీబీ చూసామో ఆ జేసీబీ నుంచి ఇటు సైడ్ నుంచి జంతువులు వస్తూ ఉంటాయి. కానీ అలాంటి ప్లేస్ని వీళ్ళు ఆక్రమించేసి మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఈ జేసీబీ ఎలా తవ్వుతుందో, ఆ గుట్టని ఆనుకొని ఉన్నటువంటి మట్టిని తోడుతుంది. ఈ గుట్టలో రాళ్లతో కలిసి ఉన్నది ఆ మట్టి. ఆ గుట్టను కూడా మింగేస్తున్నారు ఇక్కడ భూ బకాసురులు ఎవరైతే మట్టిని అమ్ముకొని జీవనం గడుపుతున్నారో అలాంటి అక్రమార్కులు ఈ గుట్టని తవ్వేసి ఇక్కడ మట్టిని మొరం దందాన్ని చేస్తున్నారు. అంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఇటు సిపి, ఇటు మొబ్బాద్ ఎస్పీ గారు కానీ ఈ అక్రమ మట్టి తవ్వకాలు అను ఇసుక తవ్వకాల గురించి ఈ వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటామని ఎంత చెప్పినా కూడా ఇక్కడ ఉన్నటువంటి దందా చేసేవారు, అంటే ఈ మట్టిని అమ్ముకుని బతికేవారు, ఈ ఇసుకను అమ్ముకుని బతికేవారు, కానీ వాళ్ళకి మనం బుద్ధి రావట్లేదు. ఇప్పుడు మీరు ఈ ప్రకృతిలో విలీనమైనటువంటి ఈ గుట్ట అంటే ఇటు పశు పక్షాదులకి, జంతువులకి మరియు ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులకి ఒక సేద తీరడానికి ఒక నీడనిచ్చేది. అంటే ఒక రకంగా చూస్తే ఈ అలంకానిపేటకు ఉన్నటువంటి ఒక చిన్నపాటి అడవి ఈ గుట్ట. ఇది ముత్యాలమ్మ బోర్డు అంటారు. ఈ బోర్డుని మొత్తానికే కొల్లగొడుతూ దీన్ని తవ్వేస్తున్నారు, యథేచ్ఛగా తవ్వేస్తున్నారు. ఇంకా చూద్దాం ఇంకా ఎంత మేరకు తవ్వారు. మీరు ఒకసారి ఇటు చూడండి ఎంతగా తవ్వేశారో ఈ గుట్టని. గుట్ట మీద రాళ్ళని పక్కకు దులిచి అక్కడ ఉన్న మట్టిని తీసుకొని దందా ఎంత ఘోరంగా చేశారో. అంటే చాలా విస్తీర్ణంలో ఇక్కడ మీరు అటు ఆ గుట్ట చివర ఆ రాళ్ళ మీదకి వెళ్ళి చూసుకుంటే ఇటు సైడ్ మీరు చూసుకోవచ్చు, చెరువు ఉన్నది. ఈ చెరువు అంచు వరకు కూడా అక్కడ వరకు తవ్వడం జరిగింది. ఈ చెరువు లోపలికి, చెరువులో ఇక చెరువు ఎండిపోతే ఎండాకాలము ఆ చెరువులో ఉన్న మట్టిని కూడా తవ్వేస్తారేమో, అంటే మట్టి ఈ గుట్టల నుంచి తీయడం చాలా కష్టం కదా, రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్ళ నుంచి ఎక్కడ వస్తుందని చెప్పేసి ఆ చెరువును కూడా, ఆ చెరువులో ఉన్న మట్టిని కూడా తవ్వుకొని అమ్ముకొని బతుకుతారు కావచ్చు. ఇక్కడ ఉన్నట్టు భూబకాసులు మీరు చూసుకోవచ్చు. రాళ్ళలో ఉన్న మట్టిని, అంటే మొరం ఎక్కడ దొరకట్లేదు, అందరూ పంట పొలాలు వేసుకున్నారు, మొరం మట్టి అనేది ఎక్కడ దొరకట్లేదు అని చివరికి ఈ గుట్టను కూడా వదలకుండా ఈ గుట్టలో ఉన్నటువంటి రాళ్ళను పక్కకు దొల్చి ఆ రాళ్ళలో ఉన్న మట్టిని కూడా అమ్ముకోవడం జరుగుతుంది.